ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతి వెళ్ళే శ్రీవారి భక్తులకి స్వామివారి యొక్క ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది తిరుపతిలో ఎక్కడ ఇస్తున్నారని అడుగుతున్నారండి. మనకి తిరుపతిలో ప్రధానంగా మూడు ప్లేసుల్లో స్వామివారి యొక్క ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఒకటి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న విష్ణువాసం. మీరు ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకు విష్ణువాసం కనిపిస్తుందండి. ఇక్కడ ప్రతిరోజు కూడా మనకి సాయంత్రం నాలుగు గంటలకి స్వామివారికి ఉచిత ఎస్ఐ టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దానికోసం ఒక గంట రెండు గంటల ముందే మీరు క్యూ లైన్లో నుంచుని స్వామివారికి ఈ ఎస్ఐ టోకెన్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. దీనికోసం మీకు ఆధార్ కార్డు కంపల్సరీ అండి. ఫ్యామిలీ ఎంతమంది ఉంటే అంతమంది కూడా తప్పనిసరిగా లైన్లో నుంచి టోకెన్ తీసుకోవాలి. పన్నెండు సంవత్సరాల లోపున్న పిల్లలకైతే అవసరం లేదు. అదేవిధంగా రెండో ప్లేసు మనకి తిరుపతి బస్ స్టాండ్ దగ్గరలో ఉన్న శ్రీనివాసం. ఇక్కడ కూడా ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటలకి స్వామివారికి ఉచిత ఎస్ఐ టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ కూడా మీకు ఆధార్ కార్డు తోటి ఫ్యామిలీ ఎంతమంది ఉంటే అంతమంది తప్పనిసరిగా లైన్లో నుంచుని ఈ టోకెన్ అయితే తీసుకోవాలి. అదేవిధంగా మూడో ప్లేసు ఇది అలిపిరి దగ్గర ఉన్న భూదేవి కాంప్లెక్స్ అండి. ఇక్కడ రెండు రకాల స్వామివారి యొక్క దర్శన టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే కాలినడకని శ్రీవారి మెట్ల మార్గం ద్వారా తిరుమల కొండకి చేరుకోవాలనుకుంటారో శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు కూడా మనకి అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్ లోనే స్వామివారి యొక్క దివ్య దర్శన టోకెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ కూడా సాయంత్రం నాలుగు గంటలకి స్వామివారి యొక్క దివ్య దర్శన టోకెన్ తీసుకుని మీరు శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్తున్నప్పుడు మధ్యలో పన్నెండు వందల మెట్టు దగ్గర ఆ టోకెన్ తప్పనిసరిగా స్కాన్ చేయించాలి. అప్పుడు మాత్రమే మీరు శ్రీవారిని దివ్య దర్శన టోకెన్ ద్వారా దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అదే భూదేవి కాంప్లెక్స్ లో ఈ రెండు ప్లేసుల్లో ఏ విధంగా స్వామివారికి ఉచిత ఎస్ఐడి టోకెన్స్ ఇస్తున్నారో సేమ్ అదే విధంగా మనకి అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్ లో రెండో టోకెన్ వచ్చి మనకి స్వామివారికి ఎస్ఐ టోకెన్ అన్నది ప్రతిరోజు కూడా సాయంత్రం నాలుగు గంటలకైతే ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ కూడా మీకు ఆధార్ కార్డుని చూపించి ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా తప్పనిసరిగా స్వామివారికి దివ్య దర్శన టోకెన్, అదేవిధంగా ఈ స్వామివారికి ఎస్ఐ టోకెన్ కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీకు ఎటువంటి దర్శన టికెట్ ఉన్నా లేకపోయినా సరే శ్రీవారి మెట్ల మార్గం ద్వారా కానీ లేదా అలిపిరి మెట్ల మార్గం ద్వారా కానీ నడిచి వెళ్ళాలి అనుకునేటువంటి శ్రీవారి భక్తులు నడిచి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని తిరుమల కొండపై ఉన్న శ్రీవారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. తిరుమల కొండపైన ఆఫ్లైన్లో రూమ్స్ అన్నది ఎక్కడ ఇస్తారు, ఏ విధంగా తీసుకోవాలని చాలా మంది మన శ్రీవారి భక్తులు అయితే అడుగుతున్నారండి. మనకి తిరుమల కొండపైన సిఆర్ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్లో అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ మనకి ప్రధానంగా యాభై రూపాయల రూము, వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల వరకు కూడా మనకి ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి సిఆర్ ఆఫీస్ దగ్గర కింద గ్రౌండ్ ఫ్లోర్లో లైన్లో నుంచుని ముందుగా రూమ్ కోసం అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు సుమారుగా రెండు గంటల నుండి మూడు గంటల పైనే మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుందండి. ఆ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ వచ్చింది అనేటువంటి డీటెయిల్స్ అన్ని కూడా ఉంటాయండి. మీరు ఆ ప్లేస్కి వెళ్ళి, అంటే సబ్ ఎంక్వైరీ ఆఫీస్కి వెళ్ళి మీకు వచ్చినటువంటి రూమ్ తగ్గటువంటి అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. అంటే ఉదాహరణకి మీకు యాభై రూపాయల రూమ్ వస్తే మీరు ఎక్స్ట్రాగా సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గర ఐదు వందల యాభై రూపాయలు అయితే డిపాజిట్ చేయాలండి. రూమ్ అయితే మీకు ఇరవై నాలుగు గంటలకు ఇవ్వడం జరుగుతుంది. మీ రూమ్ ఖాళీ చేసిన తర్వాత మీరు ఎక్స్ట్రాగా కట్టినటువంటి అమౌంట్ ఏదైతుందో అది మీరు ఇచ్చినటువంటి అకౌంట్కి అయితే రీఫండ్ అవుతుంది. కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు నేరుగా తిరుమల కొండపైన సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్లో రూమ్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. రూమ్ అన్నది ఎవరికి ఇస్తారు, ఎవరికి ఎవరు అనేటువంటి విషయానికి వస్తే పెళ్లి కానీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ జంటకి వెళ్తే వీళ్ళకైతే రూమ్ ఎవరండి. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాల లోపున్న పిల్లలు కూడా రూమ్ అయితే ఎవరు, సింగిల్గా వెళ్ళేటువంటి వ్యక్తి కూడా రూమ్ ఎవరండి. రూమ్ కోసం మినిమం ఇద్దరు ఉండాలి. రూమ్ అన్నది మనకి ఇరవై నాలుగు గంటలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. రూమ్ దొరకకపోతే మనకి తిరుమల కొండపైన మనకి ఫ్రీగా ఇచ్చేటువంటి లాకర్స్ అందుబాటులో ఉంటాయండి. మీరు అక్కడికి వెళ్ళి లాకర్ తీసుకుని స్వామివారికి సేవలో తరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.